అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మావోయిస్టు ఉద్యమానికి చాలా పెద్ద ఎదురుదెబ్బ. మావోయిస్టు అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు, స్ట్రాటజీ టీమ్ హెడ్గా ప్రజెంట్ ఆపరేషన్స్ హెడ్గా కూడా ఉన్నారు ఆయన. హిడ్మాని ఇవాళ ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా రంపచోడవరం దగ్గర మారేడుమిల్లి సమీపంలో దండకారణ్యంలో హిడ్మాను, హిడ్మాతో పాటు కొంతమంది మావోయిస్టులను ఇవాళ ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అక్కడ ఎన్కౌంటర్ చేయడం మాత్రమే కాదు, అక్కడ దొరికిన సమాచారం ఆధారంగా విజయవాడ సిటీలో, ఇది చాలా కీలకమండి, విజయవాడ సిటీలో తలదాచుకుంటున్నటువంటి ఇరవై ఏడు మంది మావోయిస్టుల్ని ఈరోజు రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు. ఒక విజయవాడలోనే కాదు, కాకినాడలో కూడా మావోయిస్టులు మకాం వేశారట. అక్కడ కూడా కొంతమంది మావోయిస్టులను అదుపులో తీసుకున్నారు. మొత్తంగా ముప్పై ఒక్క మంది మావోయిస్టుల్ని ఈరోజు అదుపులో తీసుకున్నారు. వాళ్ళలో ఇరవై ఒక్క మంది మహిళలు ఉన్నారు. విజయవాడలో ఒక మహిళ వాళ్ళందరికీ ఆశ్రయం ఇచ్చిందంట. మీ అందరికీ తెలుసు కదా, మావోయిస్టులకి అనుబంధ ప్రజా సంఘాలు ఉంటాయి. అర్బన్లో మావోయిస్టులకి సపోర్ట్గా ఉంటూ మానవ హక్కుల సంఘాలుగా పనిచేసేటువంటి ప్రజా సంఘాలు ఉంటే, ఆ ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి ఒక మహిళా నేత విజయవాడలో మావోయిస్టులకి ఆశ్రయం ఇచ్చారు అనేటువంటి విషయం తెలియ వస్తూ ఉంది. దాదాపు ఒక విజయవాడ సిటీలోనే ఇరవై ఏడు మంది అరెస్ట్ అయ్యారు అంటే, అర్బన్ ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు అంటే ఒక భయానిక వాతావరణమే. ఇప్పుడు హిడ్మా ఎన్కౌంటర్కి ప్రతిగా వాళ్ళు ఏమైనా విజయవాడ సిటీలో అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేసి ఉంటే వాళ్ళ దగ్గర చాలా ఆయుధాలు కూడా పట్టుబడ్డాయట. నిజానికి ఈ మధ్యకాలంలో మావోయిస్టుల్ని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్ అడవుల్లో, ఇక వివిధ రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి దండకారణ్యాల్లో మావోయిస్టుల మీద గ్రైహౌండ్స్ దళాలు ఏ రకమైనటువంటి ఆపరేషన్ చేస్తున్నాయి అన్న విషయం మీ అందరికీ తెలుసు. అమిత్ షా చెప్పారు, రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్ట్ అనేటువంటి పదం లేకుండా చేస్తాను అని చెప్పారు. చాలామంది మావోయిస్టులు ఈ మధ్యకాలంలో లొంగిపోయారు, ప్రభుత్వం యొక్క దాటికి తట్టుకోలేక. మావోయిస్టుగా ఉంటే చనిపోవటమా, లేదు బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఉంటామా అనేటువంటిది ఒకే ఒక్క ఆప్షన్ వాళ్ళ ముందు మిగిలేసరికి ఇక తప్పని పరిస్థితుల్లో చాలామంది లొంగిపోయారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ముందు దాదాపు కొన్ని వందలాది మంది మావోయిస్టులు లొంగిపోవటం, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ముందు మావోయిస్టులు లొంగిపోవటం ఈ మధ్యకాలంలో మన వార్తలు బాగా చూసాం. పెద్ద పెద్ద నాయకులు లొంగిపోయారు. ఇక ఆ పార్టీకి మిగిలిన్న చాలా పెద్ద నాయకుడు, చనిపోయే వరకు సాయుధ పోరాటమే మార్గం అని నమ్మిన నాయకుడు ఇలా చనిపోవటం అనేటువంటిది. ఎవరు ఇంతకీ ఇతను అంటే, ఇతను ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. చాలా ఎన్కౌంటర్లలో ఇతనికి పేరుంది. దాదాపు నలభై ఎనిమిది మంది కాంగ్రెస్ నాయకులను ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఆపరేషన్ ద్వారా ఖతం చేశాడు అనేటువంటిది ఇతనుకున్నటువంటి. ఇతను కేవలం ఇక్కడే కాదు, రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి ఈ రెండు సార్లు కూడా దాదాపు ఇరవై ఒక్క మంది సాయుధ పోలీసులను చంపేశాడు హిడ్మా అనేటువంటి వ్యక్తి. దాదాపు నలభై ఒక్క మందిని తన జీవితంలో చంపేశాడు తన సాయుధ పోరాట జీవితంలో అనేది అఫీషియల్గా అతని మీద ఉన్నటువంటి కంప్లైంట్స్. ఇతను ఆపరేషన్ షెడ్డు అంటే పోలీసుల మీద రాజకీయ నాయకుల మీద ఎవరి మీదైతే మావోయిస్టులు అటాక్ చేస్తారో ఆ అటాక్ ప్లాన్లన్నీ కూడా ఇతనే చేస్తాడట. సో చాలా కీలకమైన మావోయిస్టు, కీలకమైన నేత వాళ్ళ ఉద్యమానికి. ఇలా అతను ఎన్కౌంటర్ కాబట్టడం ద్వారా వాళ్ళకి దిశానిర్దేశం చేసే నాయకుడు ఎవరు అనేటువంటిది చూడాల్సింది. ఇప్పటికే రామకృష్ణ లాంటి చాలా పెద్ద పెద్ద నాయకులను కోల్పోయినటువంటి మావోయిస్టు ఉద్యమం ఇక కనుమరుగు కావటమేనా అంటే కనుమరుగు అయిద్దని మనం చెప్పలేం. కనుమరుగు కావాలి అంటే మావోయిస్టు ఉద్యమం అనేది సామాజిక ఆర్థిక సమస్యగా ప్రభుత్వాలు చూస్తేనే మావోయిజం వైపు ఎందుకు యువత వెళ్తున్నారు? నిజానికి మావోయిస్టులు తుపాకీ పట్టేనాడే మేము చనిపోతామని అర్థం చేసుకునే పట్టుకుంటారు. వాళ్ళు చావుకి ఎదురొడ్డి పోరాటం చేసేవాళ్ళు. వాళ్ళకి తెలుసు ఆయుధం పట్టుకున్నాం, ఆయుధంతోనే చనిపోతామని. ఇప్పుడు ఆయుధంతో పట్టుకొని చనిపోయిన వాళ్ళని, చనిపోవటానికి సిద్ధపడ్డ వాళ్ళని చంపేసి మేము చంపేశాం, వాళ్ళని లేకుండా చేసేసామంటే దాంట్లో అర్థం లేదు. వాళ్ళు ఎందుకు తుపాకులు పట్టుకొని అడవుల వైపు వెళ్తున్నారు, ఎందుకు ప్రాణాలు తెగించి పోరాటం చేస్తున్నారు అనేది కనుక ప్రభుత్వాలు అర్థం చేసుకోగలిగితే, ఆ మావోయిజం వైపు వెళ్లకుండా వాళ్ళకి సరైన దారి చూపించగలిగితే, వాళ్ళకి అభివృద్ధిని అందించగలిగితే ఖచ్చితంగా మావోయిస్టు రిక్రూట్మెంట్ ఆపొచ్చు. ఈ సామాజిక ఆర్థిక సమస్యలని, సమాజంలో ఉన్నటువంటి వివక్షని రూపుమాపకుండా, ఆర్థిక అసమానతని, సామాజిక వెనకబాటుని రూపుమాపకుండా మావోయిజాన్ని పూర్తిగా రూపుమాపుతామంటే తాత్కాలికంగా రాజ్యం విజయం సాధించవచ్చు. ఎందుకంటే పరిస్థితులు మారిపోయాయి, ప్రభుత్వాల దగ్గర టెక్నాలజీ ఉంది, సైన్యం దగ్గర టెక్నాలజీ ఉంది. గత సంవత్సర కాలంగా అదే పనిగా మావోయిస్టుల మీద టార్గెట్ పెట్టి యుద్ధం నడిపిస్తూ ఉంది. టెక్నాలజీతో కూడినటువంటి అత్యాధునిక ఆయుధాలతోటి ప్రభుత్వాలు, సైన్యం యుద్ధం చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎదురుడి ఖచ్చితంగా మావోయిస్టులు యుద్ధం చేయగలిగే పరిస్థితి లేదు. కాబట్టి తాత్కాలికంగా వాళ్ళు లొంగిపోవచ్చు, లేదు సాయుధ బలగాల చేతుల్లో చనిపోవచ్చు. కానీ అంతిమంగా ఈ ఉద్యమం పూర్తి స్థాయిలో ఆగిపోవాలంటే ఉన్న ఏకైక మార్గం ఆర్థిక సామాజిక సమస్యలని పరిష్కారం చూపించడమే అనేటువంటిది నా వాదన. ఏదేమైనా ఒకటి ఇవాళ కీలకాంశం ఏంటంటే విజయవాడ, కాకినాడ సిటీల్లో, అడవులో కాదు సిటీల్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు దొరకటం, మావోయిస్టు అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ చేపట్టడం, ఇది కీలకమైన అప్డేటు. మావోయిస్టు ఉద్యమానికి కోలుకో లేని దెబ్బ. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎలా రాగలుగుతున్నారు అర్బన్ ప్రాంతాల్లోకి? నిజానికి మావోయిస్టులు అంటే చదువుకోనోళ్ళు, ఏదో వెనకబాటుతో పోయిన అనుకోవడం అనుకోవడానికి కూడా లేదండి. వాళ్ళు చాలా పెద్ద టాలెంటెడ్ వ్యవస్థ ఉంటుంది. ఎంత పెద్ద టాలెంట్ ఉన్నవాళ్ళు దాంట్లో లేకపోతే వాళ్ళు బాంబులు ఆపరేటింగ్ చేసుకోగలుగుతారు, వాళ్ళు కొంతమందిని ఎలా ప్లానింగ్ చేసి టార్గెట్ చేయగలుగుతారు. సో వాళ్ళు చెడుదారిలో ఉన్నారనేది తప్ప, అంటే ప్రజాస్వామిక వ్యతిరేక వాతావరణంలో ఉన్నారని తప్ప, వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని కనుక మంచికి ఉపయోగించుకోగలిగితే, సమాజంలో వాళ్ళు వాళ్ళ శక్తిని, వాళ్ళ యుక్తిని ఉపయోగించగలిగితే అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు, అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు. నాకేదో తెలుగు సినిమా గుర్తొస్తూ ఉంది. ఏది, ఒక మందు పాత్ర పెడతారు, ఒక పోలీసు అతనికి ఆ మందు పాత్ర తీయటం రాదు. అప్పుడు ఒక మావోయిస్ట్ వచ్చేసి పోలీస్ అతన్ని ఏం చదువుకున్నావని అడుగుతాడు. చదివితే నేను పలానా డిగ్రీ చదివి పోలీసు అయ్యానని చెప్పేసి అంటాడు. ఏదో కాదు పీజీ చదివాను అంటాడు, ఎంఏ చదివానని చెప్తాడు. తర్వాత అవతల మావోయిస్టుని పోలీసు అతను అడుగుతాడు, నువ్వేం చదువుకున్నావని. నేను బీటెక్ చదువుకున్నాను, గోల్డ్ మెడలిస్ట్ అని చెప్తాడు. అలాంటి గోల్డ్ మెడలిస్ట్ ఎంతోమంది మావోయిజంలో ఉన్నారు. చాలా మేధావులు, ఈ సమాజాన్ని సంస్కరించేంత సబ్జెక్ట్ ఉన్నంత మేధావులు. నేను వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ మేధావితనం ఈ సమాజానికి అవసరం. ఈ మేధావితనం, మీ ఆలోచన తీరు, మీ పట్టుదల, మీ ప్రాణం ఈ సమాజానికి అవసరం. మీరు సరైన దారిలో ప్రజాస్వామిక వాతావరణంలో ప్రజల్ని మెప్పించడం ద్వారా ఉద్యమం చేయాలి తప్ప అడవుల్లో కూర్చొని ఒక నలుగురు కూర్చొని సమాజాన్ని మార్చేస్తామంటే అయ్యే పని కాదు. ఇన్ని దశాబ్దాల్లో మీరు సాధించింది ఏంటి? మావోని చెప్తాడు, మావోని చెప్తాడు ప్రజా చైతన్య రూపాన్ని బట్టి నీ పోరాట రూపం ఉండాలి అంటాడు. అంటే ప్రజల చైతన్యాన్ని బట్టి నీ పోరాట రూపం ఉండాలని మావో చెప్పిన తర్వాత ఆ మావో పేరు పెట్టుకున్నటువంటి మావోయిస్తూ ఆలోచించాల్సింది ప్రజలు ఏ దారిలో ఉన్నారు, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు. ప్రజలు తుపాకులు పట్టుకోవడానికి సిద్ధంగా లేరు కదా, ప్రజలు అసలు ఎర్రజెండా పట్టే సుముఖంగా లేరు కదా. నువ్వు ఎర్రజెండా పట్ల ప్రజలు సుముఖతను వ్యక్తం చేసేలాగా వాళ్ళని చైతన్యం చేయాలి కదా. నువ్వు నువ్వు అడవుల్లో కూర్చుంటే ఏమొస్తుంది? ప్రజల్ని చైతన్యం చేయాల్సిన వాడు ఎవడు మరి? ప్రజల్ని కదిలించాల్సిన వాడు ఎవడు మరి? సామాజిక రుగ్మతలని రూపుమాపటానికి, ఆర్థిక అసమానతను రూపుమాపటానికి పోరాటం చేయాల్సిన వాడు వాడు ఎవడు మరి? నువ్వు అడవుల్లో పోయి కూర్చున్నావు, నీ ప్రాణం ఇవాళ ఉంటుంది రేపు ఉండదు అని తెలియదు. అలాంటి పరిస్థితిలో నువ్వుండి ప్రజలు ప్రజల బాధల్లో ఉంటే ప్రజల్ని చైతన్యం చేయాల్సింది, ప్రజల్ని నడిపించాల్సింది ఎవరు మరి? కాబట్టి అడవుల నుంచి రండి, ప్రజల్లో కలవండి, ఎన్నికల ప్రక్రియలో పాల్గొనండి, ప్రజలను చైతన్యం చేయండి, ప్రజల తరపున పోరాటం చేయండి, ప్రజల కోసం పోరాటం చేయండి, ప్రజాస్వామిక వ్యవస్థలో కలిసి బతకండి. ఇది మన అందరం కూడా పిలిపేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మావోయిస్ట్ సిద్ధాంతం రైటా రాంగా అంత చర్చ పెట్టేంత సమయం కాదు ఇది. ప్రస్తుతం అయితే ప్రస్తుతం ఉన్న సమాజం కూడా అలా లేదు. మనం రియాలిటీలో బతకాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా ఈరోజు మావోయిస్టు ఉద్యమానికి చాలా పెద్ద ఎదురు దెబ్బ. నాకు తెలిసి ఇక తుపాకులు కొన్నాళ్ళు కనపడవా, తుపాకుల మోతలు వినపడవా, అడవులు మొత్తం ఖాళీ అయిపోయినట్టేనా? ఎక్కడ ఛత్తీస్గఢ్, ఎక్కడ రంపచోడవరం అంటే అటు నుంచి ఇటు అక్కడ తట్టుకోలేక ఆపరేషన్ కగారు తట్టుకోలేక ఇటువైపు వచ్చారా, ఇక్కడ కూడా ఖాళీ అయిపోయినట్టేనా అంటే పరిస్థితులు అలానే కనపడతా ఉన్నాయి. సరే, మావోయిస్టుల మీద మీకున్నటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.